న్యాయబద్ధంగానే చర్యలుంటాయి. కృష్ణా జిల్లా గన్నవరం మంత్రి నారా లోకేష్ కామెంట్స్. ఓ దళితుడిని బెదిరించి కిడ్నాప్ కేసులో గన్నవరం మాజీ శాసనసభ్యుడు వంశీమోహన్ జైలుకు వెళ్లడం జరిగిందని, దర్యాప్తులో అన్ని విషయాలు తెలుస్తాయి, న్యాయబద్ధంగానే చర్యలుంటాయని మంత్రి నారా లోకేష్ అన్నారు. విశాఖపట్నం నుంచి విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకున్న లోకేష్ మీడియాతో మాట్లాడారు. 2019, 2024 మధ్య ప్రజా సమస్యలపై పోరాటం చేశామన్నారు. ఈ క్రమంలో నాడు మంగళగిరి సెంట్రల్, గన్నవరం పార్టీ కార్యాలయాలపై దాడి చేసి ఎన్నో రకాలుగా వైకాపా సర్కార్ ఇబ్బందులు పెట్టింది. ఆనాడే చెప్పాను, వైకాపా నాయకులతో కలిసి చట్టాన్ని ఉల్లంఘించిన అధికారులపై చర్యలు ఉంటాయని హెచ్చరించామన్నారు. అందులో భాగంగానే చట్టం తన పని చేసుకుంటూ పోతుందన్నారు.
ఓకేనమ్మా, thank you. No, I will support అమ్మా. సపోర్ట్ ఎప్పుడు లోకల్ మీకు ఆ డౌట్ వస్తుంది. మంత్రి గారితో మంత్రి what to do. 2019 నుంచి 24 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పరిపాలన జరిగిందో ప్రజలందరూ తెలిసిన విషయమే.
కొంచెం పక్కన వీడియో.
ఆనాడు ప్రతిపక్ష నేత కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతర పార్టీ నాయకులు మేమందరం కూడా ప్రజల తరపున ప్రజల సమస్యలపైన పోరాడాలని వెళ్ళినప్పుడు అడుగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడతాం జరిగింది. మమ్మల్ని రానిలేదు. ఏకంగా ప్రతిపక్ష నేతని ఇంటి నుంచి బయటికి రానికుండా గేటు కూడా ఆనాడు తాడు కట్టేస్తాం జరిగింది. మేము ప్రెస్ మీట్లో గత ప్రభుత్వాన్ని నిలదీస్తే కావాలని మా పైన కేసులు పెడతాం కానివ్వండి, ఏకంగా మా పార్టీ ఆఫీస్ పైన దేవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలుకి తీసుకెళ్తాం, మా పైన దాడులు చేస్తాం. అదే జరిగింది. నేను ఆనాడు ప్రజలందరికీ చెప్పాను, దాదాపు 90 బహిరంగ సభల్లో, అంటే యువగళం బహిరంగ సభల్లో ప్రజల ముందల ఎర్రబుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది. మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారు ఇక్కడున్న మాజీ శాసనసభ్యుడు. ఆ కిడ్నాప్ కేసే ఈరోజు, ఆ కిడ్నాప్ వల్లనే ఈరోజు ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి. అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, మాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు. న్యాయబద్ధంగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం. No questions Sakshi, no questions. అడగబా, ఏం లేదా? అయిపోయింది. Thank you.